అర్ధరాత్రి నుంచి యూరియా కోసం చెప్పులను క్యూ లైన్లో ఉంచిన ఘటన కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నుస్తులాపూర్ గ్రామంలో గల సొసైటీ వద్ద చోటు చేసుకుంది. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘంలో యూరియా బస్తాల పంపిణీ నేపథ్యంలో రాత్రి నుంచే అర్ధరాత్రి నుంచి రైతులు చెప్పులను కాపలాగా ఉంచి కొందరు రైతులైతే అక్కడే పడుకుని పడిగాపులు కాసిన సంఘటన చోటు చేసుకుంది. ఎకరం ఉన్నవారికి ఒక బస్తా, రెండు ఎకరాల పైన ఉన్నవారికి రెండు బస్తాలు ఇస్తున్నట్లు వ్యవసాయ శాఖ అధికారులు తెలియజేశారు. మండలంలోని నాలుగు కేంద్రాల వద్ద యూరియా సప్లై చేస్తున్నట్లు తెలిపారు. ఈరోజు మిగిలిన రైతులకు టోకన్లు ఇస్తూ మరొకసారి లోడు వచ్చినప్పుడు ఇస్తామని అధికారులు తెలియజేశారు.
రమణారెడ్డికి పది ఎకరాలు
లేదా నాకు లేదా?
ఉన్నదా చెప్తాను, అవదాం అతను. నేను కౌలు రైతుని.
మంచిగా తీ నాయన.
నువ్వు కౌలు ఎంత ఇస్తానో చెప్పుకో.
వంగాల శ్రీనివాసరెడ్డి నా పేరు.
కౌలు ఎంత ఇస్తానో చెప్పుకోవా?
కౌలు పట్టుకున్నా ఏం చేయాలి చెప్పు. రెండు లక్షలు ఇవ్వాలి. ఒక్క బస్తా లేదయ్యా, ఏమి లేదు. మూడోసారి అమ్మిండు, నాకు ఒక బస్తా ఇవ్వలే. లైన్ తిరగాలంటే మేము తిరుగుతలేము, చస్తున్నాం. ఇగో ఇప్పుడు వచ్చి పంతాడ సీరియల్ లేదట, చెప్పులు పెట్టేవానికి సీరియల్ ఉందట.
ఇవాళ ఇవాళ డేటు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి టైం ఎంత అవుతుందంటే
చెప్పులు పెట్టేవానికి సీరియల్, రాళ్ళు పెట్టే సీరియల్, మోటార్ చేసే పెట్టేవానికి సీరియల్ ఉందట. ఇక్కడ ఉన్నోనికి ఏమి లేదంట ఆదాయం. ఇంకా చెప్పండి మీ దయ, మీ రాజకీయం ఎట్లుందో, మరి కాంగ్రెస్ పార్టీ ఏందో, టీఆర్ఎస్ ఏందో, బీజేపీ ఏందో మాకు చెప్పండి.
మా రైతులకు.
మేము రెండు లక్షలు పట్టినా మునిగినా, మక్క పోయింది, పొలం కూడా పోతుంది.